హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇప్పుడు ఈ పాదులు పెట్టుకుంటున్నాం కదా, బీరపాదులు, అలాగే కీర, పొట్ల, ఆనప, ఇవన్నీ. ఇవి సమ్మర్ అయినా కానీ, అంటే ఈ వేసవికాలం అయినా కానీ చాలా పచ్చి పురుగులు అయితే పడుతున్నాయండి. మరి ఇంతవరకు నేను స్ప్రే అనేది ఏమీ చేయలేదు. స్ప్రే అంటే మనం ఇప్పుడు పుల్లటి మజ్జిగ, అలాగే వేప నూనె అది చేయలేదండి. అయితే ఇప్పుడు స్ప్రే చేస్తానన్నమాట. పెద్ద స్ప్రేయర్ అయితే తీసుకొచ్చాను, మా పక్క వాళ్ళ దగ్గర ఉంటుంది అడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు దాంతో చేస్తే మన తోట అంతటికి కూడా చక్కగా సరిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఇప్పుడు ఏమేమి వేసి చేస్తాననేది మీకు కూడా చూపిస్తానండి. ఇప్పుడు వంగ కూడా తెల్లదోమ పట్టేసింది అనమాట. అది తెల్లదోమ అంటే ఎలా ఉంటుంది అనుకోవచ్చు మీరు. ఇంకోండి, చిన్న చిన్న మొక్కలు మొన్న వేసాను కదా, చాలా చిన్నవి చక్కగా ఎదుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఇలా చూసారా ఆకు ముడత, ఈ ఆకు ముడత వెనకాల చిన్న చిన్న దోమలు అయితే ఉన్నాయన్నమాట. అలా ఉన్నప్పుడు ఈ ఆకు ఇలాగ అవుతుంది. ఇప్పుడు వాటికి కూడా మనకి పనిచేస్తుందండి. ఈ స్ప్రే నేను ఏమేమి కలిపి స్ప్రే చేసుకుంటున్నాను అనేది మీకు కూడా చూపిస్తాను, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అని వీడియో తీస్తున్నాను అనమాట. అయితే హార్వెస్ట్ కూడా ఉన్నదండి. అంటే స్ప్రే చేసిన తర్వాత హార్వెస్ట్ చేయకూడదు కదా. నేను ఏమేమి హార్వెస్ట్ చేశాను అనేది కూడా మీకు లాస్ట్లో చూపించేస్తాను. ఎందుకంటే మనకు పండుగంట కూర ఉన్నది. అలాగే చక్కగా చూసారు కదా కీర ఎంత పెద్దగా ఉందో, కీర కూడా హార్వెస్ట్ చేసేస్తాను. హా కీర ఉన్నది. మరలా మనకి ఇగో చూసారా పండుగంట కూర చూపిస్తున్నాను మీకు. ఇది ఒకటి పాలకూర కూడా చాలా ఉన్నదండి. మనకి ఈ సమ్మర్కి ఆకుకూరలు పండించమంటే కాస్త కష్టమే, అయినా కానీ మనం చక్కగా పండించేసుకోవచ్చు మనం సాహసం చేసి. ఇదిగోండి వంకాయలు చూసారా ఎలా పురుగు పెడుతుందో. ఇలాగా ఎంత ముందైతే లేదండి నాకు. మరి ఇప్పుడు ఇలా కాకుండా మరలాను కొమ్మ తెగులు మనకి ఇప్పుడు ఇది ఉన్నదనుకో, ఇక్కడ ఇలాగా వాలిపోతుంది, ఇందులో అప్పుడు పురుగు ఉంటుంది. ఇంతకుముందు కూడా మీకు చాలా చూపించాను నేను. అటువంటి వాటికి నేను స్ప్రే చేసుకుంటున్నాను. మరి పని చేస్తుందో లేదని తెలియదుగా. చూసారా ఇక్కడ ఎలా వాలిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడికి మనం ఇలాగా కట్ చేస్తే చూపిస్తాను ఉండండి ఒకసారి. ఇదిగోండి కట్ చేశానండి, ఇది మీకు చూపిస్తాను చూడండి. కనపడుతుందా బ్లాక్గా? ఇదే పురుగు అనమాట. ఇలాంటి పురుగులు కూడా కొమ్మ తెగులు వాటికి ఇప్పుడు వేప నూనె అలాగే పుల్లటి మజ్జిగ ఇంకా ఏమేమి వేస్తాను అనేది మీరు వీడియోలో చూసేద్దరు గాను. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇదిగోనండి స్ప్రేయర్ అయితేనే, ఇది పెద్ద స్ప్రేయర్ అనమాట. ఇప్పుడు మీ అందరికీ తెలిసింది, ఇది చాలామంది గార్డెనర్స్లో మరి టెర్రస్ గార్డెన్కి వాడుతున్నారు కదా. చక్కగా ఇది ఛార్జింగ్ పెట్టుకునేది. ఇప్పుడు నేను ఇందులో ఒక పది లీటర్ల వాటర్ అయితే వేసానండి ఈ బకెట్ తోటి. పది లీటర్ల వాటర్ వేసి తర్వాత ఇప్పుడు మనం ఏమేమి వేస్తానో చూద్దరు. ఇదిగోండి వాటర్ అయితే వేసాను ఇప్పుడే. మనకి ఇదిగో చిక్కం కూడా ఉన్నదనమాట వడగొట్టుకోనాకి. ఇదిగోండి ఇది ఇప్పుడు పుల్లటి మజ్జిగ అండి. పుల్లటి మజ్జిగ అంటే మనము వెన్న తీసుకుంటాం కదా, మేగడ తీసుకుని ఆ మేగడంతా మనము తోడు పట్టుకుని వెన్న తీస్తాం కదా, ఆ వెన్న తీగ వచ్చిన మజ్జిగ నేను ఇలా స్టోర్ చేశాను. ఒక మూడు రోజులు అవుతుంది. ఇందులో కాస్త పసుపు కూడా వేసానండి, అంత ఇంకేమీ వేయలేదు. అయితే ఇదిగోండి ఇది పచ్చిమిర్చి వెల్లుల్లి, ఇది చెదగొట్టాను అనమాట. ఇది చెదగొట్టింది కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి అలా వేసాను. అయితే ఇందులో నేను వేప నూనె అయితే వేస్తానండి. వేప నూనె వాటర్లో వేద్దాము. ఇదిగోండి ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను నేను. ఇది నీము ఆయిల్ అనమాట. ఇది ఒక రెండు మూడు చుక్కలు వేస్తాం. వేసి అప్పుడు మనం స్ప్రే చేసేసుకుందాము. అయితే ఫస్ట్ మనం ఇది కలిసేటట్టు దీంట్లో చిక్కంలో వడగొట్టుకుని తర్వాత మనం స్ప్రే చేసే చిక్కంలో వడగొడదామండి. ఇదిగోండి, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ఘాటు వల్ల ఈ పచ్చి పురుగులు అనేది పోతాయి అన్నమాట. మరి పెద్ద పురుగులు పోతాయంటే చెప్పలేము, కానీ చిన్న చిన్న పురుగులు అయితే పోతాయండి. ఇది ఇలా చిక్కమైతే వడగొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే నీమ్ ఆయిల్ కూడా వేసేసి అప్పుడు స్ప్రేయర్లో వేసేద్దాం, కలిసిపోతుంది. ఇదిగోండి మధ్యన హోల్స్ పెట్టాను నేను. అదిగోండి అంత వేసాను అనమాట. అంటే నేను తీసుకున్న వాటర్ దాన్ని బట్టి వేసాను, తక్కువే వేసాను. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. ఇదిగోండి ఇది మరలా ఇందులో ఇక్కడ చిక్కం ఉంది కదా, ఆ చిక్కంలో వేస్తున్నాను. ఇది నేను ఎలా వేస్తున్నాను, ఏమేమి వేసుకుంటున్నాను కూడా మీకు చూపిస్తున్నాను కదా. ఎవరికన్నా తెలియని వారికి తెలుస్తుంది కదా అని నేను అంత క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఇదంతా ఇలా దిగిపోయిన తర్వాత ఇదిగోండి ఇది ఇలా వడకొట్టేసాం కదా, మనకి మజ్జిగ అలాగే పచ్చిమిర్చి ఇవైతే ఉండిపోయినాయి. ఇంక ఇది ఇలా ఉంచేసుకుని మూత ఇదిగోండి మూత పెట్టేసుకుందాము.
మూత పెట్టేసుకుని చక్కగా మరి మన తోట అంతా స్ప్రే చేసేసుకుందామండి. ఇదే ఫస్ట్ సారి అనమాట మనం అంత పెద్ద స్ప్రేయర్లో స్ప్రే చేయటము. అలాగే వాటర్ బాటిల్కి వాటికి మనం హోల్స్ పెట్టుకుని చేసేవాళ్ళం కదా, దాంతో చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఒకటి రెండు మూడు మొక్కలకి అయితే చేయొచ్చు, కానీ మరి ఇన్ని మొక్కలకి చేయాలంటే కష్టంగా ఉంటుందని నేను ఇది పక్క వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. మరి ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాము.
ఓకేనండి, దీనికి బటన్ అయితే ఇక్కడ ఉన్నది కదా, ఇది ఇలాగ ఆన్ చేసుకుని తక్కువ ఎక్కువ కూడా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, మొత్తం ఆకు అంతా తడిచేలాగా ఇలా స్ప్రే చేస్తే మనకి ఈ చిన్న చిన్న దోమ ఉన్నది కదా, ఈ దోమ కూడా పోతుందండి. ఇలా బీర పొదలకి మొత్తం అన్నిటికి కూడా మనం చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు.
ఇదిగోనండి, చూసారా ఎంత ఫోర్స్గా వస్తుందో మరి పాదులకి, బీర పొదలకి. అలాగా మనకి మజ్జిగ అలాగే మనం వేసాం కదా పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఈ ఘాటు మనకి చిన్న చిన్న దోమ పురుగులకు కూడా పనిచేస్తుందండి. మా వారైతే చేస్తున్నారనమాట. ఈయన నాకు ఇలాంటి గార్డెనింగ్కి చాలా సాయం అయితే చేస్తారు. అలా చూడండి, చాలా బాగా వస్తుంది. ఇది మనం ఇంకా పెద్ద తోట అయితే ఖచ్చితంగా మనం ఇదైతే కొనుక్కోవచ్చండి. ఎందుకంటే ఇంత పెద్ద తోటకి ఖచ్చితంగా ఉండాలి ఇది మనం స్ప్రే చేసుకోవటానికి. చిన్న చిన్న బాటిల్స్ హాఫ్ లీటర్లు, అలాగే ఇంతకుముందు రెండు లీటర్లు అలాగా మనం కొట్టుకునే వాళ్ళం కదా, అదైతే కష్టం అవ్వేది. ఇదిగోండి మొత్తం తోట అంతా కూడా చక్కగా ఇదిగోండి స్మెల్ మనకు మజ్జిగ కూడా మొదలు వేసుకున్నా కూడా మనకి పచ్చిమిర్చి అలాగే వంగాటికి పూత రావటానికి ఉపయోగపడుతుంది. చాలా చక్కగా చాలా బాగుందండి స్ప్రే అయితేనే. మాకు ఇక్కడ సరువు చెట్లకి వాటికి మందులు కొట్టడానికి ఉపయోగించుకుంటారనమాట. వారి దగ్గర అడిగి తీసుకున్నాను నేను. ఇది చూడండి, మనకి వంగ మొక్కలకి చిన్న చిన్న దోమ అయితే ఎక్కువ పట్టేసిందండి. దాని గురించి నేను ప్రత్యేకంగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూపించాను కదా మీకు దోమ అంటే ఎలా పడుతుంది, ఎలా చూసుకోవాలనేది. ఆకులు ఇలా ముడుచుకుపోయి వెనకాల చిన్న చిన్నది చాలా చిన్నగా ఉంటున్నాయి అన్నమాట. దాన్ని బట్టి మనం తెలుసుకుంటే ఏదన్నా స్ప్రే చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఓకేనండి, ఇప్పుడు గార్డెన్ అంతా మా వారు స్ప్రే చేసేసారండి చాలా చక్కగా. మరి ఇది ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద స్ప్రేయర్తో మనం గార్డెన్ స్ప్రే చేయటం. నేను చిన్న చిన్న బాటిల్కి రంధ్రాలు పెట్టి అలాగే చిన్న వాటికి ఒక లీటరు అలా స్ప్రేయర్లతో అలాంటి అటువంటి చిన్న చిన్న స్ప్రేయర్తో మనం కొట్టేవాళ్ళం కదా. ఇప్పుడు మనకి ఆకులంతా తడిచి మంచిగా రావాలంటే ఇటువంటి పెద్ద స్ప్రేయర్తో మరి కొడితే చక్కగా మనకి టెర్రస్ మీద ఉన్న మొక్కలన్నీ తడుస్తాయండి. చామంతులు చూసారా కటింగ్ చేసాక ఎంత చక్కగా గుబురుగా వచ్చాయో. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి అన్నమాట.
అయితే ఇప్పుడు నేను ఈ వీడియో స్ప్రే చేసిన తర్వాత తీ తీస్తున్నది కాదండి, మర మరుసటి రోజున మార్నింగే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే స్ప్రే చేసిన తర్వాత మరి ఇంకా హార్వెస్ట్ చేయలేదు నేను. ఇంకా ఈ హార్వెస్ట్ చేసి ఆ వీడియోలో కలిపి మీకు చూపిస్తానండి. నేను ఏది చేసినా మీకు చాలా క్లియర్గా చూపిస్తాను, నేను చేసుకునేది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి మనకి చక్కగా చిక్కు చెట్టు చిక్కులు అయితే చాలా బాగా వస్తున్నాయి. పెట్టుకోండి, ఇంకా చెట్టు చిక్కులు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు పాదు చిక్కుడు కన్నా చెట్టు చిక్కుడు మంచిగా వస్తుంది అనమాట. ఓకేనండి, గార్డెన్ అంతా మరి చక్కగా ఇదిగోండి మనకి పన్నగంట కూర హార్వెస్ట్ అన్నాను కదా, ఇది ఇంకా ముదిరిపోయే స్టేజ్కి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మరలా మనకి ఎండలు ఎక్కువ వస్తే ఇది కూడా ఉండదండి, అలా అయిపోతుంది పండిపోయి. ఇంకా చాలా విపరీతమైన ఎండలు మాకైతే ఇప్పుడే నుంచే, అందుకని ఇంకా అది కూడా తీసేస్తాను. ఇప్పుడు సమ్మర్లో ఆకుకూరలు కూడా చాలా కష్టమనే చెప్పాలి. చూసారా పన్నగంటి, పన్నగంటి కాదు సారీ అండి, ఇది మనకి పాలకూర అనమాట. ఎంత చక్కగా ఉన్నదో చూసారా. అలాగే విత్తనాలు కూడా వస్తున్నాయండి దీనికి, చూద్దాం మరి అలాగా అసలు ఎలా వస్తాయి ఏంటనేది. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే ఇక్కడ కూడా మనకి స్టార్ ఫ్రూట్లో ఉంది కదా, ఇది కూడా మంచిగా చాలా నీట్గా ఉన్నదన్నమాట. ఇవి అలాగే ఇంకా అక్కడ ఒక టబ్ ఉన్నదండి పండుగంట కూర, ఆ టబ్బు కూడా నేను హార్వెస్ట్ చేసే చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం మన టెర్రస్ పైన కీర అనమాట. ఇది షార్ట్ వీడియో కూడా పెడతానండి, చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇంక ఇది ముదిరిపోకుండానే ఇది ఒక్కటి చాలా పెద్దగా అయితే వచ్చింది, చాలా బరువు కూడా ఉన్నదండి. చాలా పిందులు అయితే వస్తున్నాయి, కానీ నేను ఎలా చూసి మరలా మార్నింగ్ వచ్చేటప్పటికి పిందులు ఉంచట్లేదు పురుగులు, అందుకే నేను ఈ రకంగా స్ప్రే చేసుకున్నాను. చూద్దామండి, మీరు కూడా ట్రై చేయండి. అంటే ఒకటి రెండు సార్లు స్ప్రే చేస్తే కాదండి, ఒక నాలుగైదు రోజులు మరి చూసి మరలా మనం స్ప్రే చేసుకుంటే ఆ తేడా అనేది తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం కూడా ఏదైనా ఒకసారి చేస్తే తెలియదు కదా. నేనైతే నా నేను చెప్తున్నాను, నేను చేసుకునేది మీకు చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా పండుగంట కూర చాలా బాగున్నది. ఇప్పుడు సమ్మర్లో కూడా మనకి పండుగంట కూర దొరుకుతుందంటే టెర్రస్ పైన చాలా హ్యాపీ కదండి. ఎంత నీట్గా ఉన్నదో చూసారా, చాలా ఫ్రెష్గా. ఎంత హార్వెస్ట్ చేసేద్దామండి, చేసేసి మీకు చూపిస్తాను. మన టెర్రస్ పైన ఎక్కువ హార్వెస్ట్ చేసుకుంటున్నాను, మీకు పనికొచ్చి వీడియోది చెయ్యాలనేసి నేను ఇంకా హార్వెస్ట్లు కూడా చూపించట్లేదండి. అందుకే నేను కర్రీస్కి అవసరమైనప్పుడు చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకెలాగా ఈ వీడియోలో కలుపుతుందండి, ఈ వీడియో తీసి. ఇదిగో చూసారా ఇలాగ అయిపోతుంది అనమాట. ఇదంతా దోమ, చిన్న చిన్న దోమ కనపడుతుందా, అందుకని నేను అలా స్ప్రే చేశాను. మనకి నీమ్ ఆయిల్ బాగా పనిచేస్తుందండి, మరలా స్ప్రే చేసుకుంటాను నేను. కాదంటే ఇంకా మన గార్డెన్ పెద్ద గార్డెన్ అవుతే కనుక ఖచ్చితంగా అటువంటి స్ప్రేయర్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను నేను. చూద్దాం మరి, ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసుకుందామండి.
మరి ఇంతవరకు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చాలా పేరు పేరు చెప్పని చాలా thanks అయితే చెప్తానండి. నాకు చాలా హ్యాపీ నన్ను ఇంతగా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి అలాగే మీరు మంచిగా చూసి కామెంట్లు పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. అలాగే చాలామంది వీడియోకి లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ చేసి మీరు నచ్చకపోతే ఇంకా బయటకు వచ్చేసేయండి. చూసారా, ఇదిగోండి అంతా హార్వెస్ట్ చేసేస్తాను. వీడియో మరలా లెంత్ ఎక్కువైపోతుంది కదా, చేసేసి మీకు ఇంకా నేను చూపిస్తానండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి చక్కగా. మరి ఎంత పండుగ కూర వచ్చిందో మనకి. అలాగే ఒక కీర దోశ అండి, పాలకూర. మరి హార్వెస్ట్ అయితే చేశానండి. చూసారు కదండి రోజు వీడియో. మరి నేను ఏ రకంగా స్ప్రే అయితే చేసుకున్నానో మరి మీకు క్లియర్గా చెప్పాను. చిన్న చిన్నగా పురుగులు అలాగే చిన్న దోమ పడుతుంది కదండి వంగ మొక్కలకి, వాటికి పోవటానికి నేను ఆ రకంగా స్ప్రే అయితే చేశాను. మీరు కూడా చూసి కొత్త వారు ఎవరన్నా మొక్కలు పెంచుకునేవారు ఉంటారు కదా, ఆర్గానిక్గా పెంచుకునేవారు, వారికి ఉపయోగపడుతుంది అనేసి నేను ఆ రకంగా వీడియో చూపించానండి. మరి హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.